గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 17వ అధ్యాయము 6వ శ్లోకం. కర్షయంతః శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంతః శరీరస్థం తాన్ విద్యాసుర నిశ్చయాన్. శరీరముల యందున్న జీవులను మరియు అంతర్యామిగా అనగా పరమాత్ముడనైన నన్ను కృషింపజేయువారు అజ్ఞానులైన ఆసుర స్వభావము అంటే రాక్షస స్వభావము కలవారిని ఎరుంగుము. ఎలా కృషింపజేస్తున్నారు? నిన్నటి శ్లోకంలో చెప్పుకున్నాం మనం. దంభము అహంకారము కలిగిన వారు, కోరికలయందు ఆసక్తి ఉన్నవారు శాస్త్ర విరుద్ధంగా రకరకాల ఘోరమైన ప్రక్రియలో తపస్సులు ఆచరిస్తూ ఉంటారు. ఆచరిస్తూ ఉన్నవాడు ఏం చేస్తున్నారు? అది స్వామి కంటిన్యూషన్గా ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఆ విధంగా చేస్తూ శరీరంలో ఉన్న జీవాత్మను, అంతర్యామిగా ఉన్న ఆ పరమాత్మ ఆత్మస్వరూపము, జీవాత్మ అయినా కూడా పరమాత్మ అంశే కదా. పరమాత్మ అంతర్యామికి అందరి హృదయాంతరాళాల్లో ఆత్మస్వరూపుడే ఉన్నాడు కదా. ఆ పరమాత్మను కూడా వీళ్ళు వేధిస్తున్నారు, బాధ పెడుతున్నారు, కృషింపజేస్తున్నారు. అలా చేసేవాళ్ళు ఎవరు అంటే అజ్ఞానముతో ఉన్న అసుర స్వభావము, రాక్షస స్వభావము కలిగిన వారిని ఎరుగుము అని చెప్తున్నాడు పరమాత్మ స్పష్టంగా. అంటే ఏమిటి? ఈ విధమైన ప్రక్రియలన్నీ కూడా అజ్ఞాన జడితములైనవి. రకరకాల పుస్తకాలు రాసేసుకున్నారు, శాస్త్ర విరుద్ధమైన కూడా ఈ ప్రక్రియ చేస్తే అది, ఆ ప్రక్రియ చేస్తే ఇది అని ఇష్టం వచ్చినట్టుగా రకరకాల తంత్రశాస్త్రాలు రాసేసుకున్నారు. దానికి తగ్గట్టుగా విపరీతంగా బలులు చేయడము, రక్తం ప్రవహించేలా చేయడము, నాలికలు కోసేసుకోవడము, శరీరం కోసేసుకోవడము, ఇలా చేసే వాళ్ళందరూ శరీరాన్ని కష్టపెట్టుకుంటూ కొందరైతే ఉపవాసాలు పెడుతుంటే మలమల మలమల మాడిపోవడము, ఇలా ఎవరైతే ప్రవర్తిస్తూ ఉన్నారో వీరందరికీ శాస్త్రము తెలియదు, అసలు సిసలైన జ్ఞానము తెలియదు, అజ్ఞానంతో పనులు చేస్తున్నారు. రెండోది అసుర స్వభావం అంటే రజోగుణము తమో గుణము అధికంగా ఉండడం వలన, ఆ పైత్యం వలన రాక్షస స్వభావంతో ఇలాంటి పనులు చేస్తున్నారు. దేవతా స్వభావంగానే ఉంటే ఇలాంటి పనులు పొరపాటును కూడా చెయ్యరు. అజ్ఞానంతో రాక్షస స్వభావంతో ఇలాంటి పనులు చేస్తున్నారు అని పరమాత్మ స్పష్టంగా చెప్తున్నారు. దీనికి కాస్త ఆదిశంకర భగవత్పాదులు వారు ఏం చెప్తున్నారు, శంకర భాష్యం కూడా చూద్దాం. భగవంతుడితో పాటు ఆదిశంకరాచార్య స్వామి వారు కూడా చెప్తుంది, మొత్తం వింటే ఏమైనా మారతారేమో, అది నా ఆశ. అందుకని శంకర భాష్యం కూడా చూస్తున్నాను నేను. శంకరుల వారు ఏం చెప్తున్నారంటే, కర్షయంతః కృషి కుర్వంతః శరీరస్థం భూతగ్రామం కరణ సముదాయం అచేతసః అవివేకినః మాం చైవ తత్కర్మ బుద్ధి సాక్షిభూతం అంతఃశరీరస్థం నారాయణం కర్షయంతః మదనుశాసనాకరణమేవ మత్కర్షణం తాన్ విద్ధి ఆసుర నిశ్చయాన్ ఆసురో నిశ్చయో ఏషాం తే ఆసుర నిశ్చయాః తాన్ పరిహరణార్థం విద్ధి ఇది ఉపదేశ. స్పష్టంగా ఆదిశంకరుడు వారు చెప్తున్నారు, అంతఃశరీరస్థం నారాయణం కర్షయంతః. భగవంతుడు ఇక్కడ శరీరంలో అంతర్యామిగా ఉన్న నన్ను కృషింపజేస్తున్నారు అని చెప్తున్నారు కదా. అదే ఆదిశంకరుడు వారు చెప్తున్నారు, అంతఃశరీరస్థం నారాయణం కర్షయంతః. నారాయణుడు పరమాత్మ అంతర్యామిగా సకల ప్రాణుల శరీరం లోపల ఆత్మస్వరూపుడై ఉంటే ఆ నారాయణుడినే వీళ్ళ అజ్ఞానం చేత రకరకాల ప్రక్రియలు అవలంబించి బాధ పెడుతున్నారు అని ఆదిశంకరుల వారు చెప్తున్నారు. శరీరంలోని ఇంద్రియాలను వారి కర్మలకు బుద్ధికి సాక్షినై శరీరంలో ఉంటున్న నారాయణుణ్ణి నన్ను కూడా కృషింపచేసేవారు నా శాసనం ప్రకారం చేయకపోవడమే నన్ను కృషింపజేయడము అంటే అర్థం. అవసర నిశ్చయం కలవారని అంటే రాక్షస లక్షణం కలవారని తెలుసుకొని వారిని దూరంగా ఉంచు అని ఉపదేశం అని ఆదిశంకరుల వారు చెప్తున్నారు. నేను ఉత్తర భారతదేశంలో ఉన్నప్పుడు కొందరు తంత్రోపాసకులని, కాళీ సాధకుల్ని చూశాను. వాళ్ళల్లో మహిళలు కూడా ఉన్నారు. రోజు కూడా కాళీ విగ్రహానికి చాకు తెచ్చుకొని ఏదో కూరగాయల కోసం తేలిగ్గా వేలు కాస్త కోసి ఇట్లా పిండితే బొట్లు బొట్లుగా ఆ విగ్రహం మీద పడుతుంది రక్తం, మానవ రక్తం. అలాగా రక్త ప్రోక్షణం, రక్తంతో కాళీ విగ్రహం తడపాల్సిందేనంట. అలా సాధన చేస్తేనే వాళ్ళకి సిద్ధులు కలుగుతాయట. చేయి కోసుకోవడం, ఆ తర్వాత పసుపు టించర్ పెట్టుకోవడం, కట్టు కట్టుకోవడం, రేపు మళ్ళీ ఇంకొక ఏలు కోసుకోవడం, ఆ తర్వాత ఇంకొక ఏలు కోసుకోవడం, ఆ రోజు ఇదే పని. చేతులన్నీ కూడా కోసుకొని కోసుకొని గడుపులు వచ్చేసి ఉన్నాయండి. ఎన్నాళ్ళ నుండి చేస్తున్నారు మరి ఆ విధంగా. పుణ్యమో పాపమో ఏం చేశానో తెలియదు కానీ చిన్న వయసుకి చాలా నా కళ్ళతో చూశాను నేను. ఆల్మోస్ట్ దేశమంతా చుట్టం వల్ల, దేశంలో రకరకాల చోట్ల పెరగడం వలన ఇలాంటివన్నీ కూడా చూశాను. ఈరోజు యూట్యూబ్లో మాట్లాడడానికి ఆ అనుభవాలన్నీ పనికొస్తున్నాయి నాకు. తప్పు పడతారా అంటే సాత్వికమైన ప్రక్రియకి విరుద్ధమైన పనులు ఇవన్నీ కూడా, రజోగుణ తమోగుణ భూయిష్టమైన పనులు ఇవన్నీ కూడా, రాక్షస స్వభావంతో చేసే పనులు ఇవన్నీ కూడా, సాత్విక లక్షణాలు, దేవతా లక్షణాలు, భగవంతుడు అంతర్యామిగా మనలోనే ఉన్నాడు అన్న విషయం గ్రహించకపోవడము, భగవంతుడిని పొందడం పరమార్థం కానీ అవి ఇవి చిన్న చితక సిద్ధులు సాధించడం పరమార్థము కాదు అన్న విషయాన్ని గ్రహించకపోవడము, ఇదంతా కూడా అజ్ఞానమే, లోపభూయిష్టమే అవుతుంది. జ్ఞానము అనుకుంటారు కొందరు, కానీ అది జ్ఞానం కాదు, తద్విరుద్ధమైనది అజ్ఞానం. అజ్ఞానంతో చేసే పనులు ఇవన్నీ కూడా. యూట్యూబ్ మాధ్యమంగా కూడా ఇలాంటివే ప్రచారం అవుతున్నాయి. నేను పలానా తంత్ర సాధికుడిని అని టైటిల్ పెట్టుకొని ఫోన్ నెంబర్ ఇచ్చుకుంటాడు. ధూమావతి తంత్రము, ఆ తంత్రము, ఈ తంత్రము, చిన్నమస్తా, కాళి, ఇలాంటి రకరకాల తాంత్రిక పద్ధతులు. అక్కడ నుంచి నిదానంగా ఆ పనులు అవడానికి జంతు బలులని, అవసరమైతే మనిషిని కూడా బలని అక్కడికి వెళ్ళిపోతుందంటే అర్థం చేసుకోండి. దీనిని పరమాత్మ భగవద్గీతలో నిషేధం చేశారు. దీనిని ఆదిశంకర భగవత్పాదులు వారు కూడా భగవద్గీతకు భాష్యం రాసి మరి నిషేధం చేశారు. నిషేధం చేసిన ప్రక్రియలో కూడా శాస్త్రంలో ఉన్నాయి, చెయ్యొచ్చు, శాస్త్రంలో ఉంది కాబట్టి చేసేయాల్సింది అని కొందరు పనిగట్టుకొని ప్రచారం చేస్తున్నారు. నిషేధాలు చేసినవి ఎందుకుంటాయండి శాస్త్రంలో? వీళ్ళు రాసుకున్నారు. ఎవరిష్టానికి వాళ్ళు కొన్ని వందల సంవత్సరాల నుండి డూప్లికేట్ పుస్తకాలు, డూప్లికేట్ గ్రంథాలు రాయడం అనేది బాగా ఉంది. ప్రక్షిప్తాలు కూడా బోలెడు ఉన్నాయి పురాణాల్లో. మనకేంటి, ఒక పుస్తకం 100 ఏళ్ళ నుండి ఉందంటే అది గొప్ప ప్రామాణికం. 100 ఏళ్ళు ఏంటండి, నిన్న మొన్న యూట్యూబ్లో జాయిన్ అయిన వాళ్ళు మాట్లాడుతుంటే కూడా ప్రామాణికం అనేసి మాట్లాడుతున్నారంటే ఎంత అజ్ఞానంలో మనం ఉన్నామో ఆలోచించండి. అందుకే భగవద్గీత చదవాలని చెప్పేది. భగవద్గీత అందరూ శంకర భాష్యం కానీ చదివారంటే అసలు ఆదిశంకర భగవత్పాదులు వారు ఏం చెప్పారనేది కూడా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి విపరీతంగా అన్నాలు మానేసి నేను ఉపవాసాలు ఉంటాను, కటిక ఉపవాసం చేస్తాను, నిర్జల ఉపవాసం చేస్తాను, నీళ్లు కూడా మానేస్తాను, ప్రతిరోజు ఈ విధంగా ఉపవాసం ఉంటాను, ఈ విధంగా ఎవరైతే శరీరాన్ని శుష్కింప చేస్తున్నారో, తిండి మానేసి నీరసపడిపోతున్నారో వాళ్ళ అంతర్యామిగా ఉన్న నారాయణుడిని, పరమాత్మని శుష్కింపజేస్తున్నారు. కర్పూరాలు వెలిగించుకొని రక్త ప్రోక్షణాలు చేసుకుంటూ, బలులు ఇచ్చుకుంటూ, రకరకాల ఉపాసనలను చెప్తూ, శరీరం మీద కోసుకొని తగలేసుకొని కర్ణకోలతో కొట్టుకుంటూ ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రక్రియలన్నీ కూడా ఎవరైతే చేస్తున్నారో వారు అంతర్యామిగా ఉన్న ఆ పరమాత్మని, అంతర్యామిగా ఉన్న ఆ జీవాత్మనే బాధ పెడుతున్నారు. ఇలాంటి పిచ్చి ప్రక్రియల మొత్తం అజ్ఞాన జనితము, రాక్షస స్వభావం ఉన్న వాళ్ళు చేస్తారు తప్ప నిర్మలమైన సత్వగుణం ఎవరిలో ఉంటుందో వారు ఇలాంటి పనులకు చేయరు, దూరంగా ఉంటారు. ఆదిశంకరులు వారు ఏమైతే చెప్తున్నారో స్పష్టంగా ఇంకోసారి చూడండి. అవసర నిశ్చయం కలవారిని తెలుసుకొని వారికి దూరంగా ఉండు, వారిని దూరంగా ఉంచు. ఇది ఉపదేశ, ఇది ఉపదేశం. ఇలాంటి వాళ్ళకి, ఇలాంటి ఉపాసకులు కానీ ఇలాంటి సాధనా ప్రక్రియలు చేసే వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని దూరంగా పెట్టి నువ్వు వాళ్ళకి దూరంగా ఉండు అని ఆదిశంకరుల వారు హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే అవి ఇలా చేయడం వల్ల ఈ ప్రక్రియలు చిన్న చిన్న సిద్ధులు ప్రసాదిస్తాయి కానీ ఎప్పటికీ భగవత్ ప్రాప్తిని కలిగించలేవు. పైగా కోరికల వెంపర్లాటంతో సిద్ధులను ఆశించి ఈ పనులు చేస్తున్నారు కాబట్టి ఇవి రకరకాల జన్మల పరంపరలకు కారణమవుతాయి, ముక్తిని ఎప్పటికీ కలిగించలేవు. విషయాన్ని కూలంకషంగా భగవద్గీత చదివితే అర్థమవుతాయి. కాబట్టి ఇలాంటివి ప్రచారం చేసే యూట్యూబర్లకి దూరంగా ఉండాలి. ఇలాంటి వీడియోస్కి, ఇలాంటి సాహిత్యము అంటే ఇలాంటి పుస్తకాలు, గ్రంథాలకి దూరంగా ఉండాలి. సత్వగుణంలో నిర్మలంగా మనము చేసుకునే ఆధ్యాత్మిక సాధన ఋషులు, యోగులు, ఆచార్యులు, గురువులు ఏ విధంగా అయితే చేసుకుంటూ వచ్చారో అలా మనం ప్రేమపూర్వకంగా చేసుకుంటూ పోతేనే, భగవద్గీత ఎలా బోధిస్తుందో అలా నడిస్తేనే మనకు పరమార్థం దక్కుతుంది, మోక్షం కలుగుతుంది. అందరూ ఆలోచించవలసిందిగా ప్రార్థన. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.